హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 46వ వాక్యము. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 46వ వాక్యము, మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంఘమా, హృదయములో చాలా రకాలైనటువంటివి పుట్టుకొని వస్తూ ఉంటాయన్నమాట. మత్తయి సువార్తలో నోటి నుండి తిన్నవాటి నుండి ఏం లేదు, కానీ హృదయంలో నుండి వచ్చేవి చాలా భయంకరమైనటువంటివిగా ఉన్నాయి. అందుకని హృదయమును చాలా భద్రపరచుకోవాలా అని సెలవిస్తుంది. అదేవిధంగా యిర్మీయా గ్రంథంలో హృదయము మోసకరం, అన్నింటికంటే హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది అనేటువంటిది వాక్యం ఉంది. ఇలాగా హృదయంలో నుండి అనేకమైనవి పుట్టుకొస్తాయి. అందులో దిగులు అనేటువంటిది కూడా పుడుతుంది. అయితే పుట్టనీయకుండా విశ్వాసులుగా, యేసయ్య పిల్లలుగా దిగులుకి స్థానము లేకుండా ధైర్యము, నెమ్మదితనము, దేవుని మీద విశ్వాసము కలిగి బ్రతకాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మీతో మాట్లాడుతూ ఉన్నాడు ఏంటంటే, ప్రతి పరిస్థితులలో కూడా దిగులును దగ్గరికి రానియకుండా మిమ్మల్ని మీరు విశ్వాసముతో, ధైర్యముతో నింపుకోవాలి. దిగులు వచ్చింది అంటే ఒక స్థిరమైన మనస్సు ఉండదు. అందుకని ఆదికాండంలో మనం చూసినట్లయితే ఆదికాండం 4:12లో దేవుడు కయీను విషయంలో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు భూమి మీద దిగులు పడుచు, భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై తిరుగుతావు అన్నాడు. అంటే ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా చేసినాడో, సత్క్రియలు చేయలేదో, అప్పుడు అతను దేవుని వ్యతిరేకించిన తర్వాత అతని యొక్క జీవితంలో దేశదిమ్మరయ్యేటువంటి శాపము పొందుకున్నాడు. దిగులు మరి ప్రవేశించింది. దిగులు ప్రవేశించే ముందరనే దేవునికి వ్యతిరేకమైన క్రియలు కలిగి ఉన్నాడు. ఆ వ్యతిరేక క్రియలే దిగులు, దిగులు తర్వాతనే దేశదిమ్మరితనం. ఇలాగా విశ్వాసులుగా మిమ్మల్ని మీరు గమనించుకొని హృదయములో ఏ క్రియలు పుడుతున్నాయి, ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి ఆ తలంపులు పుడుతున్నాయి, ఆ తలంపులతో మీ క్రియలు ఎలా ఉన్నాయో మీరు పరీక్షించుకోవాలి. ఆ తర్వాత ఆ క్రియలలోనే మీరు శుద్ధి చేసుకొని దేవునికి లోబడి వాక్యానుసారంగా ఉండాలి. ఎప్పుడైతే క్రియలలో మంచి క్రియలు లేకుండా దుష్టక్రియలతో నింపబడితే వాటి ద్వారానే నువ్వు దిగులు పొందుకుంటావు, దేశదిమ్మరైపోతావు. కాబట్టి అటువంటివి పొందుకోవాలని దేవుడు దేవుని పిల్లలను కోరుకోలేదు. తన పిల్లలు తను ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి, తను ఏర్పాటు చేసిన రాజ్యంలోకి ప్రవేశించాలి, అక్కడ ఆయనతో ఉండాలి, ఆయన సింహాసనం దగ్గర ఉండాలని ఆయన కోరుకున్నవాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీ హృదయంలో దిగులు అనేటువంటి వాటికి స్థానం ఇవ్వద్దు. ధైర్యపరచబడండి. పరిస్థితులను చూసి దిగులు పడొద్దు. క్రియలలోనే మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకోండి. దిగులుకు స్థానం ఇవ్వద్దు.
విశ్వాసం ఉంచండి, ధైర్యపరచుకోండి. దేవుడు క్షమించినాడు నా వెనకటి బ్రతుకును, నన్ను నూతనపరిచినాడు, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను ధైర్యపరుస్తాడు. యెహోషువతో కూడా చెప్తాడు దేవుడు, ఏమని చెప్తాడు? దిగులు పడకము, జడియకము, నేను నీకు తోడై ఉన్నాను. మోషేకి ఎలా తోడైనా నేను నీకు తోడై. దేవుడు తోడున్నాడు, దేవుడు తోడై ఉంటాడు. దేవుడు మాట ఇస్తే నెరవేర్చు దేవుడు. దేవుడు ఒక్కసారి చెప్పినాడంటే అది ఆయన చేస్తాడు, ఉంటాడు. ఆ విధమైనటువంటి విశ్వాసం నువ్వు విశ్వాసాన్ని పొందుకొని అటువంటి క్రియలను నువ్వు కనపరచాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శోధకుడు వచ్చి నీ యొక్క హృదయాంతరంగంలో దిగులును నాటాలని, దిగులును పుట్టించాలి అనేటువంటిది ఎప్పుడైతే పరిస్థితులను చూసి అటువంటి దానికి స్థానం ఇస్తావో అప్పుడు నువ్వు కయీను పొందుకున్నట్టు దేశదిమ్మరవచ్చు. ఏది కానీ స్థిరంగా నువ్వు చేయలేకపోవచ్చు, ఏదైనా కానీ విశ్వాసంతో అడుగులు వేయలేకపోవచ్చు, ధైర్యాన్ని కోల్పోవచ్చు, పిరికితనంగా మారవచ్చు. ఇటువంటి ఉండకూడదు, ఇటువంటి విశ్వాసులకు తగదు. కనుక హృదయములో దిగులుకు స్థానం లేకుండా ధైర్యపరచబడి, దేవుడు నన్ను క్షమించినాడు, దేవుడు నన్ను నూతనపరిచినాడు, దేవుడు నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తాడు. యెహోషువ ఎలాగ ధైర్యపరచబడినాడు, ఎలాగ ముందుకు సాగినాడు, ఎలాగ తన దేవుని ప్రజలని ఇశ్రాయేలుని ఎలాగ నడిపించినాడు, అటువంటి రీతిలో మీరు మీకు అప్పగించిన మీ యొక్క కుటుంబ సభ్యులను కానీ, మీ యొక్క సరౌండింగ్స్లో ఉన్నటువంటి వారు కానీ మీకు అప్పగించబడితే వాళ్ళని కూడా అలాగా జడేయకుండా, దిగులు పడకుండా ధైర్యంగా ముందుకు నడిపించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, హృదయంలో పుట్టే వాటిల్లో గమనించుకోండి. హృదయాల్లో దిగులు అనేటువంటిది పుడుతుంటే దిగులుకు స్థానం ఇవ్వకుండా ధైర్యపరచబడుతూ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించండి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. విన్నవారిలో దిగులు అనేటువంటిది ఏ విషయంలో ఉందో ఆ దిగులును తీసేసి ధైర్యపరచబడి ముందుకు సాగే కృప దయచేయండి తండ్రి. అన్ని విధాలుగా మీరే ధైర్యపరచమని, ఆరోగ్యాలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.